ఏం పాటలు పాడావు నువ్వు?
నేను మా పక్కింటి ఆయన రేపు ఎల్లుండో చనిపోయేలా ఉంటే హాస్పిటల్లో ఉంటే వెళ్ళాను చూడడానికి.
వెళ్ళి
వెళ్తే వాళ్ళ ఆవిడ అంది, ఏమండి మా ఆయన గారికి మీ పాటలు అంటే చాలా ఇష్టం, ఒక మంచి పాట పాడరా అండి హాస్పిటల్లో.
ఆ, ఆ, ఆ,
సరే ఆయన ఏమో పడుకుని ఉన్నాడు, ఎప్పుడు బకెట్ తన్నేస్తాడో తెలియదు.
ఆ. అబ్బో.
పాడమని అడిగితే నేను ఏం చేయాలో తెలియక వద్దండి పాడనండి అన్నాను.
ఆ,
పాడాలి.
ఆ,
సరే పాడాను.
ఆ.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడు నీడనా, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడూ చీకటాయలే అని అలాగే ఆపారు.
ఆపు. అతను ఏదో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్ట ఆడుతుంటే ఆయన దగ్గర పోయి రాలిపోయే పువ్వానికి రాగాలి ఎందుకని ఎవరైనా పాడతారా? చాచి పెట్టి కొడతారంటే పట్టించి.
మంచి పాట అన్నారు కదా అని పాడాను.
మంచి పాట పాడమన్నారు మా మడత పెట్టి తను తిని పాట పాడమనలేదు.
ఏమో సరే అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాను.
వచ్చేసావా ఇంటికి? మంచి పని చేసావు.
వచ్చేసాక మళ్ళా ఎవరో పెళ్లి కార్డు ఇచ్చారు మా ఫ్రెండ్స్ వాళ్ళు.
ఎవరు? ఆ,
తప్పకుండా పెళ్ళికి రావాలండి అన్నారు.
ఆ, ఆ.
వెళ్ళాను, బుద్ధిగా కూర్చున్నాను.
కూర్చొని.
ఒక ఆయన వచ్చి ఏమంటో పాట పాడరా, బాగా పాడతావు కదా.
అవునా? ఏం పాట?
నేను పాడినాను. పాడాలి పాడాలి అన్నారు.
ఆ,
సరే కొట్టకండి అన్నారు.
ఆ, ఉమ్.
కొట్టము అన్నారు. అంతే వెళ్ళి పాడాను.
ఏం పాట పాడావు చెప్పు.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, చారరానికి చందమామకి ముద్దు పెట్టే మూడలోకం. పెళ్లి కొడుకు తండ్రి దగ్గర నుంచి మొత్తం అందరూ పెట్టేస్తారు.
నీకు బుద్ధి బుర్ర లాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఏ
ఎవరైనా పెళ్లి చేసుకుంటుంటే వెళ్ళి వాళ్ళని దీవించడానికి చిలక గోరింకల్లా ఉన్నారని దీవిస్తారు, పావురానికి పంజరానికి ఉన్నారని దీవించరు.
మంచి పాట కదా.
మంచి పాట అది.
ఆ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ లేచిపోయింది పాపం.
అవునా?
లేచిపోతే పరామర్శకి వెళ్ళాను.
మీ ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ లేచిపోయిందా?
అవును,
నాకు తెలిసి మీ ఎదురింటి ఆయన లేచిపోయింది.
అదేం కాదు, వెళ్ళాను.
ఆ,
ఎరా అలా ఎలా జరిగిందిరా అన్నాను.
ఆ,
ఏదో బాధల్లో ఉన్నాను రా, ఒరే ఓ మంచి పాట పాడరా అన్నాను.
ఆ. పాడావా?
నేను పాడినాను, పాడి తీరాలన్నారు.
ఆ, ఆ,
సరే కొట్టకండి అంటే కొట్టకండి అన్నాను.
ఆ, ఆ.
కొట్టము పాడు అన్నారు. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎగిరిపోతే.
ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది, నీకు ఎంత బాగుంటుంది.
అవునా,
వాడు లేచిపోయిన బాధలో ఉంటే వాళ్ళ పిల్లల గురించి నువ్వు ఎగిరిపోతే ఎంత బాగుందని పాడతావా? అసలు బుద్ధి కూడా ఉందా నీకు? ఎవరు నేను అసలు పాడుతూ దగ్గర నుంచి పంపించాను నేను?
అదే నా పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా పాడు.
ఇవన్నీ
సరే ఇలా పాడుతూ పాడటం మానేసి ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే మా ఆవిడ ఏం చేసింది, ఓ మంచి పాట పాడరా.
ఏం చేసింది? ఒక మంచి పాట పాడమనింది మీ ఆవిడ. ఈసారి మాత్రం భార్య అడిగింది కాబట్టి చక్కగా మంచి పాట పాడింటావు. ఏం పాట పాడావు?
కొట్టకే అన్నాను.
ఆ, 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 పాడు.
ఎందుకు కొడతానండి, పాడేది.
మల్లె తీగకి పందిరి ఓలి, మసక ఎన్నెలమ్మ చీకటి ఓలి, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మ.
ఇదిగో రమణన్న, ఈ ముసలోని కొట్టడంలో తప్పే లేదు.
మామూలు.
పెళ్ళాం అడిగితే ఎవరన్నా గోదావరి గట్టు మీద రామసిలకవే, గోరింట పెట్టుకున్న సిందమామవే అలాంటి పాటలు పాడతాడు. నీ పాదం మీద పుట్టుమచ్చిన చెల్లెమ్మని ఎవరైనా పాడతారా పెళ్ళానికి?
అందుకే పాటలు.
ఇదిగో నిన్ను చూస్తుంటే పొరపాటున నువ్వు పోతే ఎలాంటి పాట పాడాలనిపిస్తుందో తెలుసా? పొరపాటున నువ్వు పోయావనుకో, భలే మంచి రోజు, పసందైన రోజు, శేషు బాబాయ్ పోయినా నాటి రోజు అని పాడాలనిపిస్తుంది.
వెళ్తానైతే.
ఎల్లు ఎల్లు బయటికి వెళ్ళు. గట్టిగా చెప్పండి మా శేషు గారి కోసం. ఎస్, చూడ్డానికి ముసలోళ్ళ కనిపిస్తాడు కానీ మహానుభావుడే మా శేషు గారు కూడా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.